Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. మిట్ట మధ్యాహ్నం ఊరి మధ్యలోని ఊడల మర్రి చెట్టుపై ఒక కాకి వచ్చి వాలింది. ఆ కాకిని చూసిన మర్రి చెట్టు, ఏంటి ఈ మధ్య ఇక్కడికి రావడం లేదు, ఎక్కడికి వెళ్ళావేంటి అంటూ పలకరించింది. ఆ ఏం చెప్పమంటావు నా కష్టాలు, అవి చెప్పుకుంటే తీరేవి కాదులే అంటూ నిట్టూర్చింది కాకి. ఎప్పుడూ హుషారుగా ఉండే కాకి అలా దిగులుగా ఉండడం చూసిన మర్రి చెట్టు, సమస్య ఏమిటో చెప్పకపోతే నాకు ఎలా తెలుస్తుంది? నేను నీ బాధ తీర్చలేకపోయినా ఉచిత సలహా అయినా ఇస్తా కదా అంది. దాంతో కాకి తన బాధను ఇలా చెప్పుకుంది. ఈ రోజు ఉదయాన్నే నేను ఆహారం కోసం వెతుకుతూ తిరుగుతుంటే కోకిల ఎదురైంది. అది నాకు స్నేహితురాలు. ఇప్పుడు వయసు మీద పడ్డంతో పిల్లలు సరిగ్గా చూసుకోవడం లేదని ఏడ్చింది. కోకిలకే అలా ఉంటే వృద్ధాప్యంలో నా పరిస్థితి ఏంటోనని భయం పట్టుకుంది అని విలపించింది. కాకి మాటలు విన్న చెట్టు, ఇవన్నీ కాసేపు పక్కన పెట్టు, నీవు ఈ మధ్య కొత్త గూడు కట్టుకుంటున్నావు కదూ అని అడిగింది. అందుకు కాకి, అవును, పిల్లల కోసమని మంచి గూడు కట్టుకున్నా. అంతేకాదు అందులో పిల్లలకు ప్రత్యేక గది కూడా ఏర్పాటు చేసుకున్నా. ఎంత పెద్ద గాలివాన వచ్చినా ఆ గూడు చెక్కు చెదరదు అని చెప్పుకొచ్చింది. మరి మీ అమ్మా నాన్న ఎక్కడ ఉన్నారు అని ప్రశ్నించింది మర్రి చెట్టు. వాళ్ళు నా దగ్గర ఎక్కడ ఉంటారు? నా మాటలు వాళ్లకు నచ్చవు, చాదస్తం ఎక్కువ, వాళ్ళ మాటే నెగ్గాలంటారు. కాలం మారింది కదా, తిని ఓ మూలను కూర్చోక సలహాలు చెప్తారు అంది కాకి. నువ్వు చెప్పిందంతా నిజమే, నువ్వు ఆలోచించినట్లు మీ పిల్లలు నిన్ను ఖచ్చితంగా సరిగ్గా చూసుకోరు అంది మర్రి చెట్టు. ఆ మాటలు విన్న కాకి, ఈ మర్రి చెట్టు నాకు సహాయపడతానని చెప్పి అవమానపరుస్తోంది, బాధ తీరుస్తానని చెప్పి భవిష్యత్తు చెప్తూ భయపెట్టే ప్రయత్నం చేస్తోంది అని మనసులో అనుకుంది. కాకి తన మాటలకు అర్థం వెతకడం మాని అపార్థం చేసుకున్నదని గ్రహించింది మర్రి చెట్టు. పిల్లలు ఎప్పుడూ తల్లిదండ్రులను అనుకరిస్తారు. నీవు మీ అమ్మా నాన్నల మాటలు చాదస్తం అంటే రేపు నీ పిల్లలు కూడా నీ మాటలు చాదస్తం అంటారు. నువ్వు నడిచే దారిలోనే నీ పిల్లలు కూడా నడుస్తారు. ఇప్పటికైనా నేను నీకు చెప్పింది అర్థమైందని అనుకుంటున్నాను అంది. ఆ మాటల పరమార్థం గ్రహించిన కాకి తన తప్పు తెలుసుకుంది. తగిన గుణపాఠం నేర్చుకుని అప్పటి నుంచి తల్లిదండ్రుల బాధ్యతలను తనే దగ్గరుండి చూసుకుంది. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే Telugu Katha Vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.